హలో అండి, ఇదైతే మధ్యాహ్నం టైంలో అనమాట. నేనైతే ఇవాళ ఉదయం అయితే vlog స్టార్ట్ చేయలేదు, మధ్యాహ్నానికి చేశాను. ఇక్కడైతే పాలు ఇవాళ ఉదయం ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పేసి పాలు తీసుకొచ్చాను అనమాట. కాగబెట్టి పక్కన పెట్టేశాను. రైస్ కూడా వండేసాను అనమాట. రైస్ కూడా వండటం అయిపోయింది. ఇక్కడ మా వారైతే ఎగ్స్ ఉడకబెట్టిన ఎగ్స్ పొట్టు తీస్తున్నాడు అనమాట. ఇలా తీయాలి, మీరు కూడా నేర్చుకోండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్న చిన్న అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాడు. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాడు అనమాట. ఆయిల్ పెట్టేసి అందులోకి జీలకర్ర అయితే వేసాడు. చూసారా ఎంత జీలకర్ర వేసేసాడు. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే తిప్పేస్తున్నాడు. ఇంకా ఈ కూరలో అయితే ఫస్ట్ తాలింపు గింజలు అయితే వేయడం మర్చిపోయాడంట, అందుకని చెప్పేసి తాలింపు గింజలు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాడు. ఇంకా ఈ కూరకు మాత్రం మీరేం పేరు పెడతారో మీరే చెప్పాలన్నమాట, నాకైతే అర్థం కాలేదు. ఇంక ఇప్పుడైతే రెండు టమాటాలు కట్ చేస్తున్నాడు. ఎక్కువ కూడా తీసుకోలేదు, రెండే రెండు టమాటాలు మాత్రమే తీసుకున్నాడు. ఇంకా వాటిని అయితే కట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా వీటిని అయితే ఇందులో ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేస్తున్నాడు. ఈ టమాటా ముక్కలన్నీ ఇలా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అయితే తిప్పేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు అయితే ఆనియన్స్లోనే వేసాడండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంక ఇలా వేగిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఎగ్స్ ఇలా ముక్కలుగా కట్ చేశాడు.
లాస్ట్లో గుడ్లు వేసుకొని ఇలా కలుపు.
అందులోకి కారం అయితే యాడ్ చేసేసుకోవాలి.
గుడ్లతో ఎన్నో రకాలు చేసుకో, చాలా బాగుంటుంది టేస్ట్.
అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో నేను చెప్తాను తర్వాత. ఇప్పుడైతే నేను peruguchatny అయితే చేసేస్తున్నాను అనమాట. పెరుగులో అయితే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసి బీట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ ప్రయోగాలు ఏం చేయట్లేదు పెరుగు చట్నీలో, జస్ట్ నార్మల్గా చేస్తున్నాను అంతే. ఇంకా ఇక్కడైతే స్టవ్ మీద తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లి పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసేసి తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి ఇవి అయితే కొంచెం వేయించుకోవాలి. వేగిన తర్వాత పెరుగులో కలిపేసుకుంటే peruguchatny అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులో అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడైతే peruguchatny అయిపోయింది అనమాట. స్టవ్ అయితే వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి తాలింపు పెట్టగానే, లేకపోతే పెరుగంతా విరిగిపోయినట్టు అవుతుంది అనమాట.
ఇంక ఇప్పుడైతే భోజనం చేసేయాలన్నమాట. ఇంకా భోజనాల దగ్గర అయితే కూర్చున్నాము. ఇంక ఇక్కడైతే మా వారికి పెట్టేసి ఇంకా మా పిల్లలకి కలిపిచ్చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే వాళ్ళకి కలిపిన తర్వాత నేనైతే తింటాను. ఇవాళ మరి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ వండుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఎండ అయితే విపరీతంగా ఉందన్నమాట. బయట అయితే మామూలుగా లేదు, అసలు నిప్పుల కుంపటి మీద కూర్చున్నట్టే ఉంది, అంత వేడిగా అయితే ఉంది అసలు. ఇంకెక్కడైతే నేను పెట్టుకున్నాను అనమాట. తినాలంటే తినాలా వద్దా అని అడుగుతున్నాను, ఎలా ఉంది ఏంటని. ఒకటే నవ్వుకున్నాం కూర దగ్గర అయితే మంచిగా. ఇక్కడైతే కూర అయితే తిన్నా అనమాట. మొత్తానికి అయితే కూర అయితే బాగుంది. ఓకేనండి, కూర అయితే బాగానే ఉంది. మా వారైతే డ్యాన్స్ చేస్తున్నారు కూర బాగుందంటే. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాచిలర్గా అయితే అలవాటు ఉందన్నమాట. అందుకని చెప్పేసి కూరలు అయితే మరీ అంత చెత్తగా ఏం చేయడు, కాకపోతే అసలు ఎప్పుడు ఏం చేయడు అనమాట. ఎప్పుడన్నా ఒకసారి చికెన్ అయితే వండుతాడు. ఇంకా హైదరాబాద్లో అయితే ఉండేవాడు అనమాట. పెళ్లి కాకముందు ఒక పదిహేను సంవత్సరాలు ఉన్నాడు. తర్వాత పెళ్ళయ్యాక కూడా ఒక రెండు సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నాం. ఇక్కడ ఎందుకు వచ్చాము ఏంటి అనేది నేను తర్వాత తర్వాత అయితే షేర్ చేస్తాను. ఇంకా మేమైతే భోజనం అయితే చేసేస్తాం అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా చిన్నబాబు అయితే ఇవాళ అన్నం తినడం మానేసి ఉట్టి egg ఒక్కటే తినుకుంటా కూర్చున్నాడు. వాడైతే అన్నం తినలేదనమాట, మొండికేశాడు. ఇంక ఇదైతే మధ్యాహ్నం మా పిల్లలు పడుకున్న టైంలో అయితే బొచ్చులన్నీ తోమేశాను అనమాట. ఇవాళ ఉదయం నుంచి తోమలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు మధ్యాహ్నం అయితే తోమేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో టీ అయితే వేడి చేస్తున్నాను. డైరీ ఫామ్కి అయితే వెళ్తారు కదా టీ తాగి, అందుకని చెప్పేసి టీ వేడి చేస్తున్నాను అనమాట. టైం పావుతక్కువ ఐదు అవుతుంది. ఇంక ఈ టైంలో అయితే నేను బట్టలు అయితే ఎండేస్తున్నాను. ఇవాళ మార్నింగ్ అయితే మిషన్ ఆన్ చేయలేదన్నమాట. ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడైనా ఎండిపోతున్నాయి కదా అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అయితే ఆన్ చేశాను. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు వేస్తున్నాను అనమాట. పడుకునే టైంకి ఇవన్నీ ఎండిపోతున్నాయి బట్టలు. మా చిన్నోడు చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి. ఫోన్ ఆన్ చేస్తే చాలు వచ్చి హాయ్ చెప్తున్నాడు. ఎప్పుడు కెమెరా ఆన్ చేసినా వాడి పని అదే అయిపోయింది. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో మొత్తం నీళ్లు చల్లేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇదంతా బాగా ఫుల్ వేడిగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇలా నీళ్లు చల్లితే కొంచెం చల్లబడుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అయితే నీళ్లు చల్లేస్తున్నా. ఇంకా ఏంటంటే నైట్ ఇక్కడే పడుకుంటున్నాం అనమాట. పడుకున్నప్పుడైతే మొత్తము ఆవిరంతా ముఖానికైతే వచ్చేస్తుంది. ఇంకా నీళ్లు చల్లితే చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా చల్లాను. ఇక్కడైతే ఇదంతా పని పూర్తయిపోయింది అనమాట.
ఇంక నేనైతే చెట్లకైతే నీళ్లు పోస్తున్నా. సాయంత్రం ఐదున్నర ఆరింటప్పుడు అయితే నీళ్లు పోస్తాను అనమాట. రోజు ఉదయం పూట అయితే చాలా ఎండ ఎక్కువ ఉంటుంది. ఆ ఎండకైతే పొయ్యను. ఇటు సైడ్ తూర్పు సైడ్ అనమాట. మధ్యాహ్నం నుంచి అయితే ఇటు నీడ వస్తుంది. ఇంకా సాయంత్రం టప్పుడు రోజు సాయంత్రం అయితే పోస్తాను. ఇక్కడ నాకు చాలా చెట్లు వేయాలి, రకరకాల చెట్లు వేయాలని ఉంటది, కానీ నాకైతే అస్సలు కుదరటం లేదనమాట పిల్లలతో అయితే. అందుకని చెప్పేసి ఏవో నాలుగు చెట్లు అయితే వేసాను, అసలు వేయకుండా ఉండకుండా. ఈ vlog అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. video నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.